నెల్లూరు నగరంలోని కోటమిట్ట సమీపంలో ఈరోజు ఉదయం హెల్పింగ్ హ్యాండ్స్ కార్యాలయం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ గారు విచ్చేయడం జరిగింది. ఈ హెల్పింగ్ హ్యాండ్ ట్రస్ట్ నందు పేదలకు ఆడపిల్లల వివాహ సమయంలో ఆర్థిక సహాయం, గృహోపకరణాల సహాయం, గర్భిణీ స్త్రీలకు ప్రయాణించేందుకు ఆటో మరియు కారును ఇతర సదుపాయాన్ని కల్పించే క్రమంలో ఈ హెల్పింగ్ హ్యాండ్ ట్రస్ట్ను ఏర్పాటు చేసి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము అని కార్యనిర్వాహకులు జిలానీ, అలీం, అప్సర్, నవాజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉస్మాన్ మరియు హరి, సుదర్శన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని నిర్వహించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నెల్లూరులో హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి మన కోటమిట్టలో ఓపెన్ చేయడం జరిగింది. ఇది దీంట్లో వీళ్ళ మొత్తం నలుగురు కలిసి జిలానీ, నవాజ్, అలీం, అఫ్షర్ ఈ నలుగురు కలిసి ఈ ఆర్గనైజేషన్ పెట్టడం జరిగింది. దీంట్లో ముఖ్యమైన ఏమంటే వీళ్ళు పెట్టిన ప్రత్యేకతలు, ప్రతి ఒక్కరికి మన ఇంట్లో బీద వాళ్ళ మ్యారేజ్లో జరుగుతుంటాయి. వీళ్ళకి ఏమంటే వీళ్ళు కన్సల్ట్ అయితే ఏ మత కులాలు ఏం లేదు, ప్రతి ఒక్కరికి అందరికీ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ప్రతి ఒక్కరికి వీళ్ళు హెల్ప్ చేస్తారు. ఒక బీద అమ్మాయికి ఈరోజు కూడా డైనింగ్ టేబుల్ ఇవ్వడం జరుగుతుంది ఒకరికి, అంటే అవసరం ఉండే వాళ్ళకి, ఆ నీడ్ ఉండే వాళ్ళకి. అదేవిధంగా డ్రెస్సింగ్ టేబుల్స్ అని చెప్పేసి వాళ్ళకి కాట్స్ అని చెప్పి మంచాలని, ఇంకా ఏదన్నా కానీ. ఇంకోటి వీళ్ళది ఇంకో ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు చెప్పిన దాంట్లో నిన్న కలిసినప్పుడు ఎవరన్నా కానీ ప్రెగ్నెన్సీ ఉమెన్ అంటే గర్భ స్త్రీలకి డెలివరీ కోసం వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి సదుపాయం లేకపోతే వాళ్ళ కోసం హాస్పిటల్ వరకు ఆటో కూడా అరేంజ్ చేస్తున్నారు. 4 ఆటోలు పెట్టడం జరిగింది. ఆ 4 ఆటోలు మళ్ళీ డెలివరీ అయిన తర్వాత వాళ్ళు రిటర్న్ ఆ బిడ్డతో వచ్చేటప్పుడు వాళ్ళకి ఆటో సరిపోదు కాబట్టి వాళ్ళు కారు కూడా రిటర్న్లో కారు కూడా ఇస్తామండి మేము. అంటే ఫ్రీగా ఇక్కడ వచ్చేసి మీరు ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇస్తారు మీకు. ఆ ఫోన్ నెంబర్ మీరు తీసుకుని కాల్ చేయవచ్చు. ఎనీ టైం 24x7 వీళ్ళు మీకు అవైలబుల్లో ఉంటారు. ఎంత మంచి కార్యక్రమం జరుగుతుందంటే నిజంగా ఇటువంటి పిల్లలకి మనం బాగా ప్రోత్సహించాలా. మీ యొక్క హెల్ప్ కూడా ఏదైనా ఉంటే కూడా వీళ్ళ ఫోన్ పే కూడా ఉంది, చేయవచ్చు. ఎందుకంటే ఎక్దమ్ పర్ఫెక్ట్ వీళ్ళు, ఫ్యామిలీ మంచి ఫ్యామిలీ వాళ్ళు వీళ్ళు. వీళ్ళకి ఆలోచన రావడం కూడా ఎంతో గొప్పతనం. ప్రతి ఒక్క సెంటర్లో కూడా ఇదే విధంగా ఒక్కొక్క ఆఫీస్ ఓపెన్ చేస్తే మన నెల్లూరులో చాలా ప్రశాంతమైన అందరి ఇళ్లలో కూడా మ్యారేజ్లు అవుతాయని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళ వాళ్ళ బిజీలో ఉంటారే కానీ ఇట్లా హెల్పింగ్స్ అనేది ఒక ఆఫీస్ లాగా ఓపెన్ చేసి మేము ముందర ఉన్నాము, మేము చేస్తాము, మా వంతు మేము చేస్తాం అనేది అది చాలా గొప్ప ఆలోచన వీళ్ళది. నిజంగా వీళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి. అందరూ ఇది ఉపయోగించుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఉండే కష్టకాలంలో ఈ విధంగా పిల్లలు ముందర వస్తున్నారు అంటే నిజంగా నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది ఈరోజు. అందరికీ వన్స్ అగైన్ నమస్కారం అండి. Thank
రోజు కోటమిటాలో హెల్పింగ్ హ్యాండ్స్ ట్రస్ట్ అని మన కలీం భాయ్, అఫ్సర్ భాయ్, జిలానీ భాయ్, నవాజ్ భాయ్ ఓపెన్ చేయడం జరిగింది. వీళ్ళు ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక పేదోళ్ళకి ప్రతి ఒక్కరికి ఏంటంటే ఒక హెల్పింగ్ హ్యాండ్ లాగా నలుగురు 24/7 అవైలబుల్ గా ఉండడం జరుగుతుంది. ఒక పూర్ పీపుల్కే కాదు, ఇప్పుడు ఒక ప్రెగ్నెన్సీ ఉమెన్స్ కూడా కానీ మనకు ఒక పూర్ పీపుల్ ఇంట్లో మ్యారేజ్ అవుతుంది, మీ ఇంట్లో కష్టాలు ఉంటే ప్రతి ఒక్క కష్టంకి ఒక హ్యాండ్ లాగా హెల్పింగ్ హ్యాండ్ ట్రస్ట్ లాగా ఒక ఆఫీస్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. వీళ్ళు ప్రతి ఒక్క సేవకి మీకు అవైలబుల్ లో ఉంటారు. ప్రెగ్నెన్సీ ఉమెన్స్ కి ఆటోస్ పెట్టడం జరిగింది, 4 ఆటోలు పెట్టడం జరిగింది. మీ ఇంట్లో కష్టం ఉంటే హాస్పిటల్స్కి వెళ్ళడంలో వాళ్ళు వచ్చి వాళ్ళ దగ్గరుండి వాళ్ళ ఆటోల్లో వాళ్ళ కారులో తీసుకెళ్లి మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సరే చూపించి ఒక సేవ చేయడం జరుగుతుంది. ఈ మధ్య ఉన్న కాలంలో సేవ అనేది చాలా దూరం అయిపోయింది. కానీ ఈ విధంగా ముందుకు వచ్చి ఒక ఆఫీస్ పెట్టి మేము ఉన్నాం మీకు అని ఉండడం చాలా గొప్ప అది. సో నేను ఇదే విధంగా ఈ యొక్క కోటమీటర్లో పెట్టడం జరిగింది. ఈ హెల్పింగ్ హ్యాండ్స్ ట్రస్ట్ అనేది ఒక ఏరియా వైజ్ గా ఒక నలుగురు నలుగురు కనుక ఇదే విధంగా ముందుకు వచ్చి మన నెల్లూరులో కనుక పెడితే చాలా అభివృద్ధిగా ఉంటుందండి. అందరికీ చాలా హెల్పింగ్ గా ఉంటుంది. ఇదే విధంగా పెరగాలని, ఇదే విధంగా ఆఫీసెస్ కొన్ని ఓపెన్ చేయాలని, ఇదే విధంగా అందరు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు జిలాని. మేము నలుగురు, అంటే అందరూ పని చేసేవాళ్ళే. మేము ఏదైనా చేయాలనుకుంటే అందరు తోడుగా తలా ఒక 1000 రూపాయలైనా వేసుకుని ఏదైనా కష్టాలు ఉన్నా అందరినీ ఆటో కానీ, ఈ విధంగా గర్భిణీ స్త్రీలకి ఉచితంగా ఆటో ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని దగ్గర అన్నాలు లేక ఇబ్బంది పడుతుంటే వాళ్ళందరినీ కలిసి ఎక్కడైనా అంటే భోజనాలు లేక అల్లాడుతుంటే వాళ్ళకు మనందరు కలిసి తలా అన్నాలు అరేంజ్ చేసుకుని పోయి ఇవ్వడం జరుగుతుంది. ఇట్లాంటి ఇంకా చాలా కార్యక్రమాలు, ఇంకా పెళ్ళిళ్ళకి కానీ, ఇలాంటి డ్రెస్సింగ్ టేబుల్స్ కానీ, బీరువాలు కానీ కొన్ని ఇంతకుముందు ఇచ్చినాము. ఈ విధంగా ట్రస్ట్ పెడతామంటే మదీనా వాచాలు ఈ విధంగా చెప్పడం జరిగింది. ఆయన మాకు ఈ విధంగా కేటాయించడం అంటే ఆయన సమయాన్ని కూడా మేము అంటే ఇవ్వడం జరిగింది. మాకు అందుబాటులో రావడం మాకు ఒక సపోర్టుగా ఆయన మాకు హెల్ప్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మా జియాబాయ్ గారు మాకు కూడా అందుబాటులో ఏదైనా ప్రోగ్రామ్ అంటే ఆయన కూడా అందుబాటులో వస్తారు. ఈ విధంగా మెయిన్ మాకు మదీనా వచ్చేవాళ్ళు
ఇంతియాజ్ భాయ్ గోల్డెన్ హ్యాండ్ కాబట్టి.
ఇంతియాజ్ భాయ్ గారు కూడా చాలా సాయం చేస్తారు, చేయగలుగుతారు ఈ ట్రస్ట్కి. అది.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.